Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఆంధ్రప్రదేశ్లోని నాయుడుపేటకి మరొక బంపర్ ఆఫర్ వచ్చింది. ఏషియన్ పెయింట్స్ కంపెనీ స్పెషల్ ఫ్యాక్టరీని అక్కడ ఏర్పాటు చేయబోతుంది. పదకొండు వందల కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్తో చేపట్టబోయేటువంటి ఈ ఫ్యాక్టరీ వలన దాదాపు ఏడెనిమిది వందల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు దక్కుతాయని చెప్పని ఆ సంస్థ చెబుతుంది. ఈ అంశాన్ని ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు స్వయంగా ప్రకటించారు. ఏషియన్ పెయింట్స్ కంపెనీ ఇండియన్ బ్రాండ్గా పెయింటింగ్ రంగంలో అగ్రగామిగా వెలుగొందుతుంది. ఒకటి కాదు, రెండు కాదు, అరవై దేశాల్లో సర్వీసెస్ అందిస్తున్నటువంటి సంస్థ ఇది. ఈ సంస్థకి ఆంధ్రప్రదేశ్లో వైజాగ్లో ఆల్రెడీ ఈ పెయింటింగ్ కంపెనీకి సంబంధించినటువంటి మేకింగ్ ఫెసిలిటీ ఉంది. ఇప్పుడు రెండవ దాన్ని ఆంధ్రప్రదేశ్లోని నాయుడుపేటలో ఏర్పాటు చేయబోతుంది. నాయుడుపేటలో స్పెషల్గా ఒక ఎస్ఈజెడ్ని ప్రభుత్వం డెవలప్ చేస్తూ వెళ్తుంది. మేన్కూర్ సెజ్ పరిసర ప్రాంతాల్లో దీనికి సంబంధించి భూములు కేటాయించేటువంటి అవకాశం ఉంది. సో ఆ ప్రాంతాన్ని మొత్తాన్ని కూడా చెన్నై తిరుపతి మధ్య, అలానే బెంగళూరు చెన్నై మధ్య కారిడార్లో ఒక కీలకమైన జంక్షన్గా డెవలప్ చేస్తున్నటువంటి తరుణంలో ఏపీ ప్రభుత్వంతో ఏషియన్ పెయింట్స్ సంస్థ ఈ కొత్త ఒప్పందాన్ని కుదుర్చుకుంది. దీన్ని అధికారికంగా ఫిక్కీ సభలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దీన్ని అధికారికంగా ప్రకటించారు. అలానే గతంలో కూడా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఉన్న సమయంలోనే government inked M O U with Asian Paints for setting up a unit in Vizag. ఇది అచ్యుతాపురంలో పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలతో అప్పట్లో జరిగినటువంటి అగ్రిమెంట్ ఇది. ఒకసారి మనం చూస్తే కనుక డేట్స్ బ్యాక్ వెళ్ళి చూస్తే మార్చి పది రెండు వేల పదిహేనులో జరిగినటువంటి అగ్రిమెంట్, దానికి సంబంధించినటువంటి ఫోటో అప్పుడు షేర్ చేశారు. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఏడు వందల ఉద్యోగాలు ఇచ్చారు. పదిహేడు వందల యాభై కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్తో ఈ సంస్థ వైజాగ్లో అచ్యుతాపురం సెజ్ దగ్గర ఏషియన్ పెయింట్స్ ఫెసిలిటీని ఏర్పాటు చేసింది. ప్రపంచ ప్రఖ్యాతి సంస్థగా Asian Paints purely Indian brand పంతొమ్మిది వందల నలభై రెండవ దశకంలో ప్రారంభమైనటువంటి పంతొమ్మిది వందల నలభైలో ప్రారంభమైనటువంటి ఈ ఫ్యాక్టరీ ఒక చిన్న ప్రైవేట్ కంపెనీలా మొదలైంది. ఆ తర్వాత అతిపెద్ద కంపెనీగా విస్తరించింది. ఇప్పుడు దాదాపు నూట అరవై దేశాలకి సర్వీసెస్ అందిస్తుంది. అరవై దేశాల్లో అయితే ఈ బ్రాండ్ ప్రీమియం బ్రాండ్గా లీడ్లో ఉన్నటువంటి సంస్థగా మారిపోయింది. చోక్సీ ఫ్యామిలీ దీన్ని రన్ చేస్తుంది. దాదాపు మూడు వందల యాభై ఆరు బిలియన్ల రూపాయల వ్యాపారాన్ని చేస్తున్నటువంటి సంస్థగా ఏషియన్ పెయింట్స్కి ప్రత్యేకత ఉంది. ఇండియన్ బ్రాండ్ ఈ స్థాయిలో పెయింటింగ్ రంగంలో రాణించడం అనేది అద్భుతంగా చెప్తారు. సో దీని ట్రాక్ రికార్డుని చూస్తే కూడా ఇప్పుడు డెబ్బై ఐదు సంవత్సరాలు దాటినటువంటి సంస్థ ఇది. ఈ కంపెనీకి సంబంధించినటువంటి వ్యవస్థ చూస్తే కనుక seventy five years of seventy five plus years of innovation in painting. So ఈ బ్రాండ్ ఇమేజ్ ఇది, దీనికి సంబంధించినటువంటి లోగో ఇది. పంతొమ్మిది వందల అరవై దశకంలో ఇది ఐపీఓకి వెళ్ళింది, పెద్ద కంపెనీగా స్టాక్ మార్కెట్లో లిస్ట్ అయింది. ఆ తర్వాత ఈ కంపెనీ డైరెక్టర్స్ కూడా మనం చూడొచ్చు, మనీష్ చోక్సీ, అలానే ఆ చోక్సీ ఫ్యామిలీ కంట్రోల్లోనే ఇప్పటికీ ఈ బిజినెస్ నడుస్తుంది. సో ఇది ఏషియన్ పెయింట్స్కి ఉన్నటువంటి ట్రాక్ రికార్డు పంతొమ్మిది వందల అరవై ఏడు తర్వాత ఇది అతిపెద్ద సంస్థగా విస్తరించింది. మూడు వందల యాభై నాలుగు బిలియన్ రూపాయల వాణిజ్య కేంద్రంగా ఈ సంస్థ మారిపోయింది. ఇరవై ఏడు చోట్ల పదిహేను దేశాల్లో ఇరవై ఏడు చోట్ల మ్యానుఫ్యాక్చరింగ్ ఫెసిలిటీస్ ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు రెండవ మ్యానుఫ్యాక్చరింగ్ ఫెసిలిటీకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వంతో ఒప్పందం కుదుర్చుకుంది. నాయుడుపేటలో మేనకూరు సెజ్లో కానీ దాని పరిసర ప్రాంతాల్లో కానీ దీన్ని ప్రత్యేకంగా భూములు కేటాయిస్తారు. పదకొండు వందల కోట్ల రూపాయలని ఇన్వెస్ట్ చేయబోతుంది. అలానే ఎంప్లాయ్మెంట్ జనరేషన్ విషయంలో కూడా ఆరు వందల నుంచి ఎనిమిది వందల మందికి ఉద్యోగాలు కొత్తగా అవకాశం వచ్చేటువంటి ఛాన్స్ ఉంటుందని చెప్పని ఏషియన్ పెయింట్స్ సంస్థ చెబుతోంది. రాబోయేటువంటి రోజుల్లో మరింత విస్తరణ దిశగా కూడా అడుగులు వేసే అవకాశం ఉంది. ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా రాయలసీమలో ఉత్తర ఉత్తరాంధ్ర జిల్లాల్లో ఉన్నటువంటి సౌకర్యాలను వినియోగించుకోవడం ద్వారా పెయింటింగ్ రంగానికి అవసరమైనటువంటి మౌలిక వనరులు లభ్యత ఎక్కువగా ఉంది కాబట్టి వ్యాపార విస్తరణకి, ప్లాంట్ల విస్తరణకు కూడా అవకాశాలు ఉన్నాయని ఏషియన్ పెయింట్స్ సంస్థ చెబుతోంది. సో ఇదొక పెద్ద ప్రాజెక్టుగా మనం చూడొచ్చు. ఈ మధ్య కాలంలో ఆంధ్రప్రదేశ్కి వస్తున్నటువంటి అనేక సంస్థలు క్యూ కడుతున్నాయి. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత భారీ పరిశ్రమలు తీసుకొచ్చేటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉంది. రెండు వేల పదిహేనులో మొదటిసారి ఆంధ్రప్రదేశ్లో ఏషియన్ పెయింట్స్ అడుగు వేసింది. ఇది రెండవ ప్లాంట్. సో రాబోయే రోజుల్లో మరింతగా సేవలను విస్తరిస్తామనేటువంటి మాట ఏషియన్ పెయింట్స్ నుంచి వినిపిస్తోంది. చూడాలి, ఇప్పటికే ఇటు రాయలసీమని మ్యానుఫ్యాక్చరింగ్ హబ్ చేస్తామని చెప్తున్న దిశగా అడుగులు పడుతున్నాయి. అలానే ఉత్తరాంధ్రలో అనేక మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీలకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రెడ్ కార్పెట్ welcome చెప్తోంది. ఆ జాబితాలో ఇప్పుడు ఏషియన్ పెయింట్స్ కూడా చేరిపోయింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.